Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Water candle చాలా ఫాస్ట్ వైబ్స్ని పెంచే ఈ వాటర్ క్యాండిల్. ఇది నేను కోవిడ్ టైంలో బాగా చేసేదాన్ని, మళ్ళీ ఇన్ని రోజులకు చేస్తున్నాను. ఇది ఒక్కసారి వెలిగించానంటే గంటల కొలది వెలుగుతుంది. చాలా ఫాస్ట్ వైబ్స్ అనేది ఉంటుంది మన ఇంట్లో. ఇది ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. దీనివల్ల మంచి చక్కటి ప్రయోజనాలు అయితే ఉంటాయి ఇంట్లో. మనకి ఏదైనా మందపాటి పేపర్ కవర్ ఉంటుంది కదా, ఈ మూ మనం ఫుడ్ ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇలాంటివి వస్తాయి కదా ప్లాస్టిక్ ఇవి, వాటిపైన క్యాప్స్ తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకొని దీనికి చిన్న హోల్ అనేది పినిస్తో కానీ సేఫ్టీ పిన్తో పెట్టుకోవాలి. ఇందులో ఒత్తి వే ఒత్తి కొంచెం లూజ్గా ఉండకుండా కొంచెం ఒత్తి కిందికి జారకుండా ఉండే విధంగా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఒత్తిని మనము వాటర్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులోనే ఆయిల్ వేసుకోవాలి. ఇది ఆల్రెడీ నేను ఫోర్ ఫోర్ ఫైవ్ టైమ్స్ వెలిగిస్తూనే ఉన్నాను. ఇందులో మార్నింగ్ కూడా వెలిగించాను, మళ్ళీ ఇప్పుడు మీకు చూపిద్దామని మళ్ళీ ఇందులో వెలిగిస్తున్నాను. ఇందులో కాస్త నువ్వుల నూనె వేసేసుకొని ఆ ఒత్తిని కూడా ఆయిల్తో తడిపేసుకోవాలి. ఇది ఇది ఎంత ఎంతసేపు వెలుగుతుంది అంటే చాలాసేపు వెలుగుతుంది. పైన ఒత్తి అనేది కొంచెం పొడవుగా ఉండాలి, ఎందుకంటే అది ప్లాస్టిక్ కాబట్టి దాని దగ్గర కింది వైపు ఉన్నదంటే ఏం లేదు, అది కూడా వేడెక్కి కరిగిపోతూ ఉంటుంది. అందుకే పైన వెలిగేటప్పుడు ఒత్తి కొంచెం పొడవుగా ఉండాలి. ఇలా ఒక్కసారి వెలిగించామంటే రెండు మూడు గంటలు వెలుగుతుంది. ఇది కోవిడ్ టైంలో మా పిల్లల బర్త్డేకి నేను ప్రతిసారి ఇలాగే చేసేదాన్ని. క్యాండిల్స్ ఇవన్నీ వెలిగించకుండా అప్పట్లో నేను బాగా ట్రై చేసేదాన్ని. కానీ వీటి వల్ల ఫాస్ట్ వైబ్స్ అయితే ఉంటాయి. మనకి ఎక్కడైనా ఇంట్లో అక్కడక్కడ వెలిగించి పెట్టారంటే ఇంట్లో చాలా కాంతివంతంగా చాలా బాగుంటుంది. ఇదే ఈ వెలుగుతున్న చాలా రోజుల క్రితం వీడియో అండి ఇప్పుడు నేను చూపించేది. చాలా ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది. ఇక్కడ పానీపూరి మా మా కిడ్సే ప్రిపేర్ చేశారు. అది వాళ్ళు ఎలా చేశారనేది మీకు ఈ వీడియోలో పూర్తి వివరాలు చూపిస్తాను. ముందైతే దానికోసం ప్రిపరేషన్ చేస్తున్నారు ఇక్కడ. ఇది పానీపూరి కోసం ఇక్కడ స్టఫ్, పానీలోకి స్టఫ్ కోసం ఆలు బాయిల్ చేసాము. ఇక్కడ పూరీలు వేయించడానికి ఒక ప్లేట్లో వేసుకున్నాము చిప్స్ అయితే. ఇప్పుడు పుదీనా అండ్ పుదీనా, పచ్చిమిర్చి, అల్లం ఇదంతా కూడా దాంట్లో పానీ కోసం అదంతా కూడా రెడీ చేసి పెట్టాము. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట అసలు పానీపూరి తినడం కంటే ఇంట్లో చేసుకోవడం ఎంతో ఈజీ. వాము జీలకర్ర వేయించుకొని ఇది ఇది వచ్చేసి మనం పానీపూరి వాటర్ ఉంటుంది కదా, అందులో కలుపుకోవడానికి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఇవన్నీ చిప్స్, పుదీనా కొత్తిమీర కూడా రెడీ చేసి పెట్టుకున్నాము.
ఇంకా దీంట్లో పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, అల్లం ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ వాటర్ అంటే మనం అందులో వాటర్ ముంచుకుంటాం కదా పానీపూరిలో. ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు మేమే మొత్తం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మీరు తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఈ మేము చేసిన ఈ పానీపూరి ఎలా ఉందో కామెంట్లో కూడా తెలియజేయండి అని చెప్తున్నారు. ముందైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో మనము పానీపూరి చిప్స్ వచ్చాక పానీపూరి చేయడం అనేది చాలా ఈజీ అయిపోయింది. ఇక్కడ మా బాబు తను వేసి వేయించుతున్నాడు. వీళ్ళు వద్దంటే అసలు వినట్లేదు, ఎందుకంటే అది ఆయిల్ కదా, ఒక్కొక్కసారి ఎగిరి పడుతుందని కొంచెం భయం ఉంటుంది. కాకపోతే కొద్దిసేపు వేయించుతామంటే ఇంకా నేను పక్కనే ఉన్నాను. వీళ్ళు వేయించినవైతే సరిగ్గా వేగం కూడా వేగట్లేదు, వీళ్ళు భయం భయంతో వేయించుతున్నారు. సరే వాళ్ళ కోసమని ఒక కొద్దిసేపు అయితే ఇచ్చి తర్వాత నేను వేయించడం జరిగింది. ఇంతకుముందు ఈ చిప్స్ చేయడం అంటే చాలా కొంచెం పని ఎక్కువనే అనిపించేది. ఈ చిప్స్ అయితే ఎప్పుడైతే వచ్చాయో అప్పుడు కొంచెం పని ఈజీ అయిందనే చెప్పాలి. ఎందుకంటే ఎన్ని చిప్స్ అయినా కూడా చాలా ఫాస్ట్గా వేయించుకోవచ్చు. ఇలా మొత్తం ఒక డబ్బా మొత్తం నిండిపోయింది. మేము ఒక పెద్ద డబ్బానే పెట్టాము, అంటే ఇట్లా సార డబ్బా ఉంటుంది కదా, అది నిండిపోయింది. ఇలా మొత్తం పానీపూరీస్ అయితే రెడీ చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఆలు ఏదైతే ఉందో అది ఇప్పుడైతే మొత్తం కూడా స్మాష్ చేసుకోవాలి. అది కూడా వీళ్ళే చేస్తామన్నారు. సరే అని చెప్పేసి వాళ్ళకి ఆ పని పని ఇచ్చి మళ్ళీ నేను మిగతా పూరీలన్నీ కూడా వేయించాను. ఇలా మొత్తం వీడు ఒక స్టెప్స్ మీద కూర్చొని ఇందులో సాల్ట్ వేసి మంచిగా హ్యాండ్ వాష్ చేసుకొని ఆలు అంతా మెంట్ చేశాడు. బాగా ఉడకపెట్టింది. ఇది స్టఫ్ కోసం, ఇది పానీపూరి వాటర్ కోసం పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఇందులో పుదీనా, కొత్తిమీర కొంచెం మనం వేయించి పెట్టుకున్నాం కదా ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. అది ఆల్రెడీ పౌడర్ చేసేసుకుని కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. నానబెట్టిన చింతపండు వేసుకుంటే కొంచెం పులుపు కోసం. ఇంక ఇది ఫైన్ పేస్ట్గా చేసేసుకోవాలి వాటర్ పోసేసుకొని. కొంతమంది స్టీమ్ చేసుకుంటారు, కొంతమంది అవసరం లేదు. ఇలా చేసుకున్నదంటే వాటర్లో కలిపి చేసుకోవచ్చు. ఏమైనా మళ్ళీ ఏమైనా తగులుతాయి అనుకున్నప్పుడు కొంచెం వడకట్టుకోవచ్చు వాటర్లో మొత్తం. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆలు దాంట్లో కూడా కొంచెం జీ జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. చాట్ మసాలా చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. కారం, జీలకర్ర పౌడర్, ఇందులోనే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇది లాంగ్ బ్యాక్ వీడియో, అసలు టూ త్రీ మంత్స్ అవుతుంది. ఇంకా ఇలాగే ఉండిపోతుంది చెప్పేసి ఇంకా ఈరోజైతే పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఇందులో కారం వీడు సరిగా కలపట్లేదు. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా మొత్తం రెడీ అయిపోయినాయి. ఇందులో ఇప్పుడు మనం చాట్లో కూడా కొన్ని ఆనియన్స్ కలిపి పెట్టుకున్నాము. ఇంకా అంతా రెడీగా ఉంది, ఇంకా తినడమే. మేము ఇట్లా చేసుకున్నప్పుడు ఇది ఎప్పుడో టూ త్రీ మంత్స్కి ఒకసారి అయితే పానీపూరి ఖచ్చితంగా ఇంట్లోనే చేస్తాం. అది అసలు బయట అస్సలు తినం. అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా ఈ పానీపూరి చిప్స్కి ఇట్లా హోల్స్ పెట్టుకొని ఇంకా తినడమే. ఫస్ట్ మా బాబు పాపం వాడు కష్టపడి అంతా చేశాడు కదా, వాడే ఫస్ట్ ఫస్ట్ తింటానన్నాడు. కాకపోతే దాంట్లో కారం ఎక్కువైంది కదా, వీడికి చెవుల్లో నుంచి వెళ్ళిపోయింది ఘాటు. అయితే అది కారం ఎక్కువైపోయినప్పుడు ఇంకో కొంచెం ఆలు అనేది స్మాష్ చేసినాం. మళ్ళీ ఇందులో ఆలు స్మాష్ చేసుకొని కొంచెం ఆనియన్స్ కూడా వేసుకున్నాం అనుకో, ఇంకా అప్పుడు కారం సెట్ అయిపోతుంది. ఇందులో బఠానీ చాటు కూడా చేసుకోవచ్చు. కొంచెం ఈజీ కావాలంటే ఇంకా బఠానీ చాటు చేసుకోకుండా ఇలా చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో ఫాస్ట్ వైబ్స్ని పెంచే ఈ వాటర్ క్యాండిల్ అయితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో అక్కడక్కడ వెలిగించండి, చాలా మంచి విశేషమైన ఫలితం అయితే ఉంటుంది. Please like my video.